VS369TV news ఛానల్కి స్వాగతం. పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వర్షంలోనే డాక్టర్లకు చెమటలు పట్టించిన బైరెడ్డి శబరి. ఎడతెరిపి లేకుండా నిరంతరం వర్షం పడుతున్న వర్షాన్ని సైతం లెక్క చేయక ప్రజల కోసం ఆ వర్షంలో తడుస్తూనే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడులోని ప్రాథమిక వైద్యశాలను నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఆకస్మికంగా తనిఖీ చేసి గతంలో రెండుసార్లు మందులు కాల్చిన విషయాన్ని, ఇటీవల డెలివరీ సమయంలో బాలుడు చనిపోయిన విషయాన్ని, సమయపాలన పాటించిన డాక్టర్ల గురించి విచారించి మళ్లీ ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని, లేకుంటే కఠిన చర్యలు ఉంటాయని పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య సిబ్బంది హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు RDO Miriyaladasu, Pamulapadu tahsildar Subhadramma, MPDO D Gopikrishna, PHC వైద్యాధికారిణి నాగలక్ష్మీదేవి, డాక్టర్ గులాబ్ షా, వేంపెంట మాజీ సర్పంచ్ గాండ నాగలక్ష్మమ్మ, టీడీపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి, మాజీ జెడ్పీటీసీ నాగేశ్వరరావు, కట్టుబడి శ్రీనివాసులు, పాములపాడు మండల సీనియర్ నాయకులు కురువ ఎల్లయ్య, మండల యువ నాయకులు కురువ రమేష్, కె వెంకటేశ్వర్లు, వేంపెంట గ్రామ సర్పంచ్ why Manikyamma, panchayat కార్యదర్శి టి తిప్పన్న, పోతులపాడు శివానందరెడ్డి, కృష్ణానగర్ నాయకులు G Pirayya, agricultural AO Phaneeshwar Reddy, Erraguduru Baleshwar Reddy, AP Urdu academy director Sukur Miya, AP Vaddera corporation director V Ramasubbaiah, retired teacher Danamayya, health సిబ్బంది supervisor Mallikarjuna, staff nurse Soujanya, pharmacist Musa Salam, ఎంఎన్ఓలు శాలు హరికృష్ణ, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
క్యాంప్స్ ఉన్నప్పుడు ఒకరు అక్కడికి వెళ్ళాలి, ఒకరు ఇక్కడ ఉండాలి కదా. మరి ఎక్కడ ఉన్నారు? చెప్పండి, మీరే చెప్పండి. ఎవరు? ఓకే, ఎక్కడ? ఇక్కడ ఇద్దరు డాక్టర్స్ ఉంటారు. వేరే క్యాంప్కి ఎలా వెళ్తారు? No, I'm getting repeated complaints that doctors are not available here. ఎందుకు? ఈమె డెలివరీ మీదేనా? ఈమె డెలివరీ జరిగింది. డెలివరీ why did ఎవరో స్టాఫ్ నర్స్ కూడా కాదు, అనర్హులు ఎందుకు కండక్ట్ చేశారు డెలివరీ ఆమె?
మేము వెళ్తామన్నాం మేడం. 9:30 to 2:20 వరకు మమ్మల్ని ఉంచుకొని, అమ్మ ఉన్న నా పక్కన అమ్మ ఉన్నంత వరకు చాలా కేర్గా చూసుకున్నారు.
మీది కాదు, మీది యాక్చువల్గా ఈమెది కాదు తప్పు, డాక్టర్ది తప్పు ఇక్కడ. బట్ పంపించేసి ఉండాల్సింది.
సిజేరియన్ చేయించుకుంటామని 20 టైమ్స్కి మేము తక్కువ అడగలేదు మేడం.
ఎంత బాధ ఎవ్వరికి రాకూడదు.
మేడం, మేము
జరిగింది ఒక విషయం మేడం. నా నుంచి
మీది no, it's not at all your fault. నేను నిన్ను తప్పు పట్టట్లేదు, డాక్టర్లను తప్పు పడుతున్నా. ఎందుకు డాక్టర్స్ ఉండట్లేదు ఇక్కడ? ఇప్పుడు
ఇంటీరియర్ విలేజ్.
నువ్వు ఇవన్నీ వద్దు.
I'm there for you. ఇక్కడ మీ ప్రాబ్లం అని కాదు, ఇక్కడ Future జరగకూడదు.
Okay ma'am. అవును ma'am.
ఇది స్టాఫ్ నర్స్ ప్రాబ్లమో లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు పాపము, చెప్పింది డాక్టర్లు చెప్పిందే చేస్తారు. కానీ ఎందుకు ఇక్కడ డాక్టర్స్ లేరు? ఇప్పుడు వేంపెంటలో మీకు ఉంది మెడికల్ క్యాంప్ ఉంది దేర్, కానీ ఇక్కడ చూసుకోవాలి కదా. What if delivery comes, మీరు చేస్తారా డెలివరీ? చేస్తారా?
Normal
Normal delivery, caesareans
cesarean refer to here sir.
refer to higher center. మరి ఈమె వచ్చినప్పుడు రెఫర్ చేసి ఉండొచ్చు కదా, when doctor is not available చేయాలి కదా మరి. అది తప్పులు జరగకూడదు కదా.
Nobody is there ma'am. Nobody is there. Only 3 members. She and Deepak.
ఎంత బాధ చెప్పండి ఆమెకు. 9 నెలలు మోసింది, ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటుంది, అవునా? ఇక్కడ కేవలం డాక్టర్స్ లేరు అనే, ఇప్పుడు డాక్టర్స్ లేకపోతే మీరు వెంటనే హయ్యర్ సెంటర్కి రిఫర్ చేసేయాలి కదా. ఎందుకు అన్ని అవర్స్ పెట్టుకొని ఎందుకు?
మేము పోతామన్నా పంపలేదు madam.
After 5 years I lost my Babu.
మేమేమన్నా చెప్పాలన్నా మీరు పంపలేదు.
5 years almost all over.
After 5 years విడాకుల వరకు
Really bad.
మేము పోతామంటే కూడా పంపలేదు sir madam.
వెళ్ళి వచ్చినాం మేము. 2 times విడాకులు, husband and wife 2 times విడాకులు.
See, ఎంత పెద్ద ఇది తప్పు కన్నా పాపం, అందరి పాపము.
లాస్ట్ జూన్ లో కూడా ఆఖరికి.
ఇక్కడ నేను ఎంపీగా గెలిచినందుకు ఆమెను వాళ్ళ బిడ్డను కాపాడుకోపోనందుకు నాది కూడా తప్పుంది. ఎందుకంటే ఇలాంటివి ఎవ్వరికి జరగకూడదు, మంచిది కాదు ఇది. నాకు ఖచ్చితంగా నేను I will take up this issue. ఎందుకు ఉండట్లేదు ఏంటి నాకైతే రిప్లై కావాలి. మొన్న కూడా you have disposed medicines outside.
Dinesh, doctor names కూడా రాసుకో డాక్టర్స్.
Medicines, ఆమె డాక్టర్ నాకు తెలుసు. మెడికల్ డిస్పోజల్ అనేది ఎంత ఇది, ఎంత పెద్ద ఇష్యూ మనకు, ఎంత కేర్ఫుల్గా మనం ఇష్యూ మెడికల్ మెడిసిన్స్ డిస్పోజ్ చేయాలి. అది మీరు ఎక్కడంటే అక్కడ పడేస్తే ఏమవుతుంది చెప్పండి? అలా డిస్పోజ్ చేయొచ్చా మెడిసిన్స్? కాదు కదా, that's not an issue కదా.
అంటే 2 సార్లు జరిగింది మేడం, 2 సార్లు జరిగింది మేడం అట.
మరి
మేమే అక్కడ ఎన్నికి పోయి పట్టుకున్నాం మేడం. అవి 2025 వరకు ఉన్నాయి మేడం.
డాక్టర్స్ కూడా 3:30కి వెళ్ళిపోతారు మేడం. మార్నింగ్ వస్తారు, 3:30 కల్లా వెళ్ళిపోతారు.
టైమింగ్స్, డాక్టర్ టైమింగ్స్ ఏంటండి?
మామూలు 9 o'clockకి స్టార్ట్ అవుతుంది మేడం, 4 PM వరకు.
ఇర్రెగ్యులర్.
9 to 4.
4 PM. తర్వాత డెప్యుటేషన్ మీద ఎవరో ఒకరు నేస్తారు కదా ఇక్కడ, మరి వాళ్ళన్నా ఉంటున్నారు.
అవును మేడం. చిరంజీవి సార్ అని.
నాకు రిపీటెడ్గా కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి that doctors అసలు అవైలబుల్లో లేరు అని చెప్పి. If this repeats నేనే వచ్చి కూర్చొని నేనే సిజేరియన్స్ చేసుకుంటా, నేనే డెలివరీ చేసుకుంటా, నేను డాక్టర్ని, లైసెన్స్ డాక్టర్ని. చెప్పండి మీరు ఒకవేళ చేత కాదు అంటే నేనే కూర్చుంటా ఇక్కడ, నేనే చూసుకుంటా మా పేషెంట్స్ని, అదే చేస్తా. ఇంకా నాకేమొద్దు, నేను ఫస్ట్ డాక్టర్ని తర్వాత ఎంపీని కాబట్టి ఒకవేళ if you are not giving proper treatment నేనే ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలు పెడతాను, అంతే. మీరు చెప్పండి ఆ డాక్టర్స్కి చెప్పండి.
చూడండి సార్, సిటీ హాస్పిటల్లో చూయించుకున్న 5 ఇయర్స్ నుంచి
నేను చూసుకున్నాను.
చూస్తారు సునీతమ్మ ఉందని చెప్తాను.
నేను.
నేను ఇది పెద్దవాళ్ళ ప్రాబ్లం అమ్మా, తన ప్రాబ్లం కాదు, ఎవరి ప్రాబ్లం కాదు.
ఓకే
ఎందుకంటే తను వాళ్ళ పైన వాళ్ళు చెప్పినట్టే.
మేడం, బట్ తను టార్చర్ చేసింది మేడం, నన్ను కొట్టింది, నన్ను వల్గర్గా ఎట్లా పురిటి నొప్పులతో బాధపడేది ఆడవాళ్ళకే తెలుసు, గిచ్చితే తట్టుకోలేని పెయిన్ని ఆమె పురిటి నొప్పులతో నేనుంటే రాక్షసిదానా పసుపు పూసుకుంటున్నావా కాళ్ళకు అని అంటుంది మేడం.
4 ఏళ్ళ నుండి 5 ఏళ్ళ నుండి చూపిస్తున్నాం. 2 లక్షలు ఖర్చు పెట్టుకున్నాం.
ఎవరన్నారమ్మా?
ఈమెనే మేడం.
ఆమెనే చెప్పు, అబద్ధం చెప్పి
ఇలా కొట్టకి.
సరే సరే సరే, పద పద, నేను చెప్తాను.
సరే సరే సునీత.
మేడం.